పెట్టండి, లోపల పెట్టండి.
మొత్తం అన్ని చేతులు, అన్ని వేలు, అన్ని వేలు, అన్ని వేలు.
అన్ని వేలు పెట్టి ఇలా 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 అనాలి. ఇంకా.
లంచం తీసుకుంటూ ఈరోజు రెడ్ హ్యాండెడ్గా సర్పంచ్ దొరికారు. అలాగే ఎంఆర్ఓ ఇన్స్ట్రక్షన్స్ మీద తీసుకున్నారు కాబట్టి ఎంఆర్ఓని కూడా దీంట్లో ముద్దాయిగా చేర్చాం. కేసు నమోదు చేసాము, దర్యాప్తు చేస్తాం.
విఆర్ఓ పాత్ర ఏంటి మేడం?
విఆర్ఓ గారి పాత్ర దీంట్లో ఏం లేదండి.
మేడం, టోటల్ ఎన్ని ఎకరాలకి తీసుకున్నట్టు ఆరోపణ ఉంది, ఎన్ని ఎకరాలు చేశారు?
ఈ కేసు వరకు 84 సెంట్ల భూమి, దాంట్లో 84 సెంట్ల భూమికి గాను 50,400 రూపాయలు తీసుకున్నారు.
రెడ్ హ్యాండెడ్గా మనకి ఎవరు దొరికారు?
సర్పంచ్ తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికారు. సర్పంచ్ ఎంఆర్ఓ ఇన్స్ట్రక్షన్స్ మీదనే తీసుకున్నాడు. ఇద్దరు కలిసి మాట్లాడుకొని తీసుకున్నారు.
Okay madam.
Okay ఏమన్నా ఉన్నదా మేడం?
అదే విలేజ్ లో ఇంకా ఎక్కువ భారీ ఎత్తున కుంభకోణం జరిగిందని
ఒకవేళ అట్లాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము వాటి మీద కూడా చేస్తాం. ఈ కంప్లైంట్ మా ఏసీబీని ఆశ్రయించాడు కాబట్టి దీని మీద మేము కేసు చేస్తాం. స్పందన ద్వారా మాకు మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు.